ఉమ్, వెళ్ళి చెప్పు, అక్కడ నుంచి చెప్పు.
ఇది ఇది మా మ్యాంగో చెట్లు. కోసుకొని తింటాం, జ్యూస్ చేసుకుంటాం, ఐస్ క్రీమ్ చేసుకుంటాం. మ్యాంగో చెట్టు, పెద్ద చెట్టు, అది సంగతి. చేన్లు చేన్లు చూపియండి. అదిగో చేను, ఇదిగో గడ్డి, గడ్డి ఇదిగో ఆవులు పడదాకి గడ్డి, పావులు ఉంటాయి, ఇక్కడ మ్యాంగో ఉంటాయి. సరే ఇప్పుడు మ్యాంగో చెట్లు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ఎక్కడుందమ్మా? ఐదు ఐదు ఉన్నాయి మ్యాంగో చెట్లు. తినడానికి మ్యాంగో ఇంకా పెరగలా, కోసేసుకున్న తిన్నారు ఎవరో ఒకళ్ళు చేనులో దొంగలేమో. చూడు ఆకులు అత్తి చేశారు దొంగలు. చూడండి, చూడు అన్ని చెట్లు అత్త చేశారు. అది చూడు అత్త చేసింది చెట్టు, మ్యాంగో చెట్టు. అదిగో చూడండి, అదిగో కొబ్బరి బొండ చెట్టు.
కొబ్బరి బొండ చెట్టు కాదు అది, తాటి చెట్టు.
చూడు చూడండి తాటి చెట్టు పిచ్చుకలు వచ్చి తింట తినేస్తున్నాయి.
గూళ్ళు, వాటి గూళ్ళు అయిగో, తాటి చెట్టు గూళ్ళు అయిగో.
ఏ దగ్గరికి వచ్చేసాం. ఇంకా ఇక్కడైతే తాడు వైరుతో తాడు కట్టాడు గాయస్. ఇక్కడ బాటిల్ పడేశాడు, దీనిలో మ్యాంగో జ్యూస్ పడేశాడు. అక్కడ ఆకులు పడిపోయినాయి చూడండి. అమ్మా కింద చూడండి, ఆకులన్నీ పడిపోయినాయి. దొంగలే కోతలే అండి చేసే ఈ కోతలే. ఇంకా అక్కడ కర్ర పడింది గాయస్. చూడండి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ హోలీ గాయస్. అదే మా చేను. మా చేను నుంచి బయటకు వచ్చాం, ఇంటికి వెళ్తున్నాం. ఇంకెవరు ఉంటారు చేనులో? ఆ కోతలు మళ్ళీ మేము వెళ్ళిపోయిన తర్వాత కోతలు పాడుగాను వచ్చి మ్యాంగోలు తింటాయి. అక్కడ చూడండి నల్లగా చేసినాయి కోతలు, అందుకనే పోతున్నాం. పదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, జాగ్రత్త ఉండండి, కోతలు మీద పడతాయి.